అందరికీ నమస్కారం. ముఖ్యంగా నాగిరెడ్డి ప్రజలకు మరియు అక్కాచెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారములు. ఇక్కడికి విచ్చేసినటువంటి మండల నాయకులు ప్రమోద్ భాయ్ అయినా, జహాంగీర్ భాయ్ అయినా తదితరులు, మరియు నాకు అండదండలు ఉంటున్న శివరాజ్ భాయ్ అయినా, ఒక స్వామి అయినా, రమేష్ భాయ్ అయినా, చిన్న భాయ్ అయినా, బా బాలరాజ్ భాయ్, ప్రదీప్ భాయ్, అందరికీ నా నమస్కారం.
చిన్న రమేష్, చిన్న బాలరాజ్.
Thanks for your supporting. ఇంకోటి, మా నాగిరెడ్డిపల్లి ప్రజలు ప్రతి ఒక్కరు చెప్పేది ఏమనగా, గత రెండున్నర సంవత్సరాల నుంచి మేము దీని మీద గా నాగిరెడ్డిపల్లి మీద ఫోకస్ చేసాం. ప్రతి ఒక్క కార్యక్రమం మీద ఉన్నాము. మేము వండుకుంటూ ఈ ఊరికి ఇందిరమ్మ ఇండ్లు అంటే ఒక పదిహేను ఇండ్లు ఫస్ట్ తీసుకొచ్చాం. మళ్ళీ రెండో దఫాలో ఒక ఐదు ఇండ్లు కావాలంటే మళ్ళీ ఒక మూడు ఇండ్లు ఇచ్చారు ఎమ్మెల్యే గారు. మళ్ళీ తర్వాత రోడ్లు చేయించుకున్నాం. రోడ్లు కూడా ఒక దగ్గర దగ్గర రెండు రోడ్లు చేయించుకున్నాం. మినిమం అని యాభై లక్షల వర్క్ ఇచ్చారు. ప్రతి ఒక్క దాంట్లో ఎమ్మెల్యే గారు అండదండలు ఉన్నాయి మా ఊరికి. మళ్ళా మా ఇంకొకటి ఏంటంటే శివరాజ్ భాయ్ అయినా, స్వామి అయినా, కర్ణాకర్ ప్రతి ఒక్క దానికి అండదండలు ఉండి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ కూడా ఫ్యూచర్లో కూడా నాగిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు నా తోడ్పాటు ఎంతో ఉంటుంది. శివరాజ్ భాయ్ అయినా, స్వామి అయినా, కర్ణాకర్ ప్రతి ఒక్కరు కష్టపడి ఊరికి ఏది కావాలన్నా ప్రతి ఒక్కరు చేస్తానికే ముందుకు వస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డికి అభి అభినందనలు చెప్తున్నాను. ఈసారి మా మేనిఫెస్టో ప్రకారం మాకు ఒక ఊర్లో చెక్ డ్యామ్ అంటే మాకు చెరువు లేదు, ఒక చెక్ డ్యామ్ అనేది ఖచ్చితంగా మేము మన ఎమ్మెల్యే గారి ద్వారా తెచ్చుకుంటాం. దాని తర్వాత ఒక ఫ్లైఓవర్ నిర్మాణం, తర్వాత ఇంకో ఇందిరమ్మ ఇండ్లు అడిగినాం, ఓ నలభై ఇండ్ల వరకు మాకు అవసరం ఉంది, అది కూడా అడుగుతాం, అది కూడా ఖచ్చితంగా తెచ్చుకుంటాం. మళ్ళా రోడ్లు, డ్రైనేజు, ఇంకోటి ఏంటంటే పాత కాలనీకి కొత్త కాలనీకి ఎంబాయికి ఒక వాటర్ ఫిల్టర్స్ అనేది ప్లాన్ చేస్తున్నాం. అది మేము ఖచ్చితంగా మేము ముగ్గురం నలుగురం తోడ్పాటు అందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా చేసుకుంటాం. ఇంకోటి లైబ్రరీ, జిమ్ అనేది కూడా ఆలోచన ఉంది, అది ఖచ్చితంగా చేస్తాం. మన అనిల్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో అది ఖచ్చితంగా ప్రతిదానికి ముందుకు వస్తున్నారు, ప్రతిదానికి చేస్తున్నారు. ఈసారి నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారైనా, ఇక్కడ శివరాజ్ భాయ్ గారైనా, మా స్వామి గారు, వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటా. వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేసిన ప్రతిదాన్ని వెన్నుదండ నుండి ఏదైనా తప్పులు లేదు ఇట్లాగా ఇట్లా అని చెప్తున్నారు. దాన్ని నేను ఖచ్చితంగా నేను వాళ్ళను అభినందించాలి. కొత్తగా అయినా కానీ మళ్ళీ వాళ్ళు అన్ని తీర్లు ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పుకుంటూ పోతున్నారు. సరే, ఏదేమైనా ఖచ్చితంగా ఊరి గురించి పాటుపడతాం. మేమైనా మేము అందరమైనా మా నలుగురం ఉన్నాము. పైన ఎమ్మెల్యే గారు, దాని మీద రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు మీకు తెలిసిందే. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాడు, సన్న బియ్యం పథకం ఇస్తున్నాడు, మహిళలకు ఆ, ఉచిత బస్సు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఇట్లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు చేసుకుంటూ అవతల అప్పు అయినా కానీ అప్పును పట్టించుకోకుండా కూడా చాలా జాగ్రత్తతో అప్పులు చేయకుండా చేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి మనం ఫస్ట్ అభినందించాలా. ఎన్నో చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. దాని దాని దాంతోపాటు మన ఎమ్మెల్యే, మన శాసనసభ్యుడు అయిన అనిల్ కుమార్ రెడ్డి కూడా చాలా జాగ్రత్తతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయనకు కూడా ధన్యవాదములు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన నాగిరెడ్డిపల్లి ప్రజలకు, ఆయన మన ఎమ్మెల్యే గారికి, శివరాజ్ గారికి, స్వామి గారికి అయినా నాకు ఈసారి ఖచ్చితంగా మీరు ఓటేసి గెలిపిస్తే ప్రతి అభివృద్ధి కార్యక్రమం మేము ముందుంటా. ప్రతిదాని వెన్నుదండలతో వీళ్ళందరితో కలిసి మేము ఒకవై చేస్తాను. బ్యాట్ గుర్తు నాకు వచ్చింది ఈసారి. బ్యాలెట్లో థర్డ్ నెంబర్ ఉంటుంది. ఖచ్చితంగా నన్ను గెలిపియండి. ప్రతి అభివృద్ధి కార్యక్రమం మేము ముందట ఉంటా, మేము పడే ఉంటా, ఈ ఊర్లోనే ఉండి ఖచ్చితంగా పనులు చేసుకున్నాం. Thank you.